ఫైనలీ జూకి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. సో ఇక్కడ మా అంకుల్ రిటైర్మెంట్ అయితే జరుగుతుంది. సో మేమైతే వచ్చేసాము. సో మేము ఆటోలో అయితే వచ్చేసాము. సో ఇక్కడ మా అంకుల్ రిటైర్మెంట్ అయితే జరుగుతుంది. మేము సండే చర్చ్ చూసుకుని అయితే ఇక్కడికైతే వచ్చాము. సో ఈరోజు సండే కదా, అందుకే ఇంత క్రౌడ్ అయితే ఉంది మేబీ అనుకుంటున్నాను నేను. రోజు ఎలా ఉంటుందో నాకైతే తెలీదు. సో మేమైతే వచ్చేసాము. సో ఇది మా గ్యాంగ్. సో ఇప్పుడు లోపలికైతే వెళ్తున్నాము. మనకైతే ఫ్రీ ఇచ్చారనమాట. ఎవరైనా అయితే టికెట్ బుక్ చేసుకుని వెళ్ళాలి, మనకైతే ఫ్రీ అనమాట లోపలికి. సో నేను ఇదే ఫస్ట్ టైం రావడం. టికెట్స్ కాదు మనం ఇటు. సో లోపలికైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. టంటడం లోపలైతే ఇట్లా ఉందన్నమాట. సో నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నా జూని, ఫస్ట్ టైం చూస్తున్నా జూని. సో మేమంతా లోపలికి నడిచి వెళ్తున్నాం. మరి అంకుల్ రిటైర్మెంట్ ఎక్కడ ప్లాన్ చేశారో అయితే మాకైతే తెలీదు. కాల్ అయితే చేశారు లోపలికి వచ్చేయమని. సో ఎక్కడికక్కడ బోర్డ్స్, ఇన్స్ట్రక్షన్స్ అండ్ ఇన్ఫర్మేషన్ అన్నీ క్లియర్గా రాసి పెట్టారు. సో నెమళ్ళు, జిరాఫీస్, నిప్పుకోడి, మొసలి, పాములు అన్నీ ఉన్నాయట. హిప్పో అక్కడ బోర్డు అయితే రాశారు. సో ఓల్డ్ ఏజ్ పీపుల్కి బ్యాటరీ కార్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, అవి కూడా బుక్ చేసుకోవచ్చండి. ఫ్యామిలీ అంతా వెళ్ళాలంటే 700 అంట. అడల్ట్కి వచ్చి పర్ హెడ్ 70 రూపీస్ అనమాట, 70. అండ్ చిల్డ్రన్స్కి వచ్చి 50 రూపీస్ అంట పర్ అవర్, 1 అవర్కి. సో ఇక్కడైతే ఇది అవైలబుల్ ఉంది. సో నడవలేని వాళ్ళు ఎవరైనా సరే తీసుకోవచ్చు. సో మేము వచ్చేసాము ఈ అంకుల్ గారి రిటైర్మెంట్ కోసమేనండి. సో ఈయనే మా అంకుల్ అనమాట, ఈమె మా ఆంటీ. సో నా వీడియోస్లో చాలా వాటిల్లో మీరు చూసి ఉండొచ్చు. సో ఈయన రిటైర్మెంట్ పదవీ విరమణకి వచ్చేసామన్నమాట. అంకుల్ మీకు పదవీ విరమణ శుభాకాంక్షలు. సో చాలా బాగా రాశారు. శ్రీ గర్భపు ప్రసాద్ గారు ఈ సేవా ప్రస్థానాన్ని ముగిస్తూ రాబోయే జీవితం ఆరోగ్యంగా ప్రశాంతంగా సాగాలని శుభాకాంక్షలు తెలుపుతూ హార్దిక అభినందనలతో IGZP అధికారులు మరియు సిబ్బంది అన్నమాట. సో నైస్ నైస్. వెళ్తున్నాం లోపలికి.
సో ఇక్కడ మినీ రెస్టారెంట్ జోన్ అయితే ఉంది. సో అక్కడ కూల్ డ్రింక్స్ అలాంటివి అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో ఇక్కడికి వచ్చి మనం కొనుక్కోవచ్చు. మనం ఇంటి దగ్గర నుంచి కూడా తెచ్చుకోవచ్చో లేదో తెలీదు, అది కూడా కనుక్కొని మీకు అయితే చెప్తానండి నేను. సో ఇంకా లోపలికంట ఎంత నడిచినా ఉంటాయంట. సో మనకైతే welcome చెప్తున్నాయి. ఇందులో ముసల్స్ ఉంటాయి, బర్డ్స్. అవిగో నిప్పుకోళ్ళు, నిప్పుకోళ్ళు, అవిగో నిప్పుకోళ్ళు. సో ఆల్రెడీ అవైతే ఇన్వైట్ చేస్తున్నాయి అనమాట. చూసారా అవి? అదిగో వావ్.
నువ్వు ఆ తాగి పడేయ బాబు.
సో మాకైతే welcome చెప్తున్నాయి. ఇదిగో ఇక్కడ ఇవే ఇవే ఇగో ఇవే నిప్పుకోళ్ళు అనుకుంటా. సో ఇవే నిప్పుకోళ్ళు. నిప్పుకోళ్ళు కదా, పేరేంటి? బ్లాక్ బర్డ్సా? ఓకే. సో వీటి పేరు నాకు తెలియదు ఫ్రెండ్స్, కామెంట్లో పెట్టండి ఇవేంటో. సో ఇక్కడ ఏదో రాశారు, hey guys, I'm Nakul, I'm happy to be part of the Indian Oil family. Okay, Indian Oil family వాళ్ళు ఇక్కడ బోర్డు ఏర్పాటు చేశారు. మరి అదంతా ఎందుకు చేశారంటే అదంతా చదివితే అర్థం అవుతుంది, మనకు టైం లేదు కదా.
అవును పదే.
సో బర్డ్స్, వావ్,
ఇది క్లోజ్గా తేవాలంటే ఎట్లా?
జూమ్ ఇలా
జూమ్ చేయాలి.
సో వెళ్తున్నాం. వావ్, మంచి కలర్ఫుల్గా అందరూ ఈరోజు సండే కదా, ఫ్యామిలీస్ అన్నీ వచ్చాయి. చాలా హ్యాపీగా స్పెండ్ చేస్తున్నారు పిల్లలతోటి. అయ్యో నా పిల్లలిద్దరిని కూడా తెచ్చుంటే బాగుండే కొంచెం అనిపిస్తుంది ఇక్కడికి వచ్చిన తర్వాత.
నా పిల్లల్ని ఇద్దరిని కూడా తీసుకురావాల్సింది అనిపించింది. చూద్దరు పాపం. సో బయట నుంచి ఫుడ్ కూడా తెచ్చుకుని తింటున్నారు ఫ్రెండ్స్. సో అలాంటి ఇన్స్ట్రక్షన్ ఏం లేదనుకుంటా. చాలామంది ఫ్యామిలీ అంతా ఫుడ్ తెచ్చుకుని మరీ ఇక్కడ లంచ్ అయితే చేస్తున్నారు. చక్కగా ఫ్యామిలీ అంతా కింద దుప్పట వేసుకుని కూర్చొని చక్కగా భోంచేస్తున్నారు. వావ్, ఇది చూడడానికి చాలా బాగా అనిపిస్తుంది.
అదిగో.
ఏది ఎలిఫెంట్? సో అక్కడ ఎలిఫెంట్స్ ఉన్నాయి. నేను ఒక వీడియో తీసుకుని వచ్చేస్తాను. ఇక్కడైతే 2 ఎలిఫెంట్స్ అయితే ఉన్నాయి. అమ్మో చాలా భారీ సైజే ఉన్నాయి. మనం టీవీలోని చూస్తే ఏదో అనిపించాయి కానీ బాబోయ్ ఇంత పెద్ద సైజా, ఓ my God. చూసారా? Hi hi hi. ఇక్కడ చూసారా ఒక ఫ్యామిలీ చాలా నీట్గా తింటున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ మినీ ఫ్యామిలీ. పదమ్మా. సో మంకీస్ అండి ఇవి. ఇగో మంకీస్. అమ్మో ఎటు చూసిన దారులే, ఏ దారిలో వెళ్తే ఏది వస్తుందో తెలియదు అనమాట. మనము ఎంత తిరిగినా ఈవినింగ్ వరకు తిరగొచ్చేమో. సో టాయిలెట్స్ అయితే బాగానే ఉన్నాయి అవైలబుల్గా.
వాష్రూమ్స్ ఉన్నాయి చూసి అక్కడ ఉన్నాం. డౌన్లో దిగుతున్నా, డౌన్లో దిగుతున్నా.
ఇలా ఒక వే, ఇలా ఒక వే ఉందన్నమాట. మేమంతా డౌన్ దిగుతున్నాము.
ఎవరిని?
బాగానే ఉన్నాయి ఇన్స్ట్రక్షన్స్, ఎటు వెళ్తే ఏమొస్తాయని చెప్పి బోర్డ్స్ అయితే బాగానే పెట్టేశారు. అక్కడ కూడా బోర్డు పెట్టారు, ఇటు వెళ్తే పులులు అవన్నీ ఉంటాయంట.
ఏమో ఏడున్నాడో మనకి తెలియదు. అయ్యో,
కాదు ఇగో ఇక్కడ బోర్డు పెట్టారు. ఆ బోర్డు మీద ఉన్న చూడు క్యాంటీన్ అవినా తెల్ల పులి.
కార్నివోరా?
సో ఇక్కడైతే ఇగో తెల్ల పులి, పులి, ఎలుగుబంట్లు, క్యాంటీన్, ఇంకేంటి పెట్టారు, టాయిలెట్స్, ఏనుగు, కోతులు, చిరుత, చింపాంజీ అన్నీ పెట్టారు. గైడ్స్ కూడా అవైలబుల్లో ఉన్నారు. సో తెలియని వాళ్ళకి, ఒకవేళ లాంగ్వేజ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి గైడ్స్ కూడా ఉంటున్నారు. వాళ్ళు చక్కగా ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తున్నారు.
ఇక్కడ రిటైర్మెంట్ ఫంక్షన్ ఉంది కదా, అక్కడ తీసుకెళ్ళి మేమంతా బ్యాచ్.
మనం పులి దగ్గరికి, టైగర్ దగ్గరికి వెళ్తున్నాం. చిరుత ఇది పులినా? చిరుత పులినా? డిఫరెన్సెస్ నాకు తెలీదు, మీరు చెప్పండి కామెంట్లో. వైట్ టైగరా?
ఇదే కాలు దానికి
బెంగాల్ టైగర్.
రెండు ఉన్నాయా? డాడీ పైకి ఒకటి ఉంది చూడండి. వైట్ బెంగాల్
నువ్వు నా బ్యాగ్ లాగేకరా.
భయంకరంగా ఉంది.
చాలా భయంకరంగా ఉంది.
కడుపుతో ఉన్న రెండు కనిపిస్తుంది మొగదు.
ఒక ఆడపులి ఒక మగ పులిని చూడడానికి వచ్చింది friends.
White Bengal tiger.
Hey hey hello, ఒక్కసారి నా కెమెరాకి లుక్ ఇవ్వా ఒకసారి. చూడు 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 చూడవా? సరే బాయ్, నేను వెళ్ళిపోతున్నా. వెళ్ళిపోనా? వెళ్ళిపోనా? చూస్తావా లేదా? చూడు నిన్నే. ఓయ్ చూడదట, పని అవదు ఇంకా. పిలిచాను కానీ పని అవదు ఇంకా, దొబ్బే అంటుంది. అదిగో చూసావా? చూడమంటున్నాను దాన్ని. ఏ ఒకసారి చూస్తా చూడవా? నిన్నే కెమెరాకి చూడు, చూస్తున్నావా? నేను వచ్చా, ఇటు చూడు. ఒక ఆడపులి ఒక మగపులిని చూడడానికి వచ్చింది. జూమ్లో ఉందా ఇది? అదిగో ఆయ్ టైగర్ని. సో వెళ్ళిపోతున్నాను. అది నాతో మాట్లాడదంట, నా మీద అలిగింది. సో నేను కూడా అలిగాను. బాయ్. ఫైనల్లీ వచ్చేసాం. సో అంకుల్ వాళ్ళ సన్ అనమాట, బ్రో, వీళ్ళదే ఫంక్షన్. సో వెళ్తున్నాం. ఆల్రెడీ ఫంక్షన్ అయిపోయినట్టుంది, భోజనాలు చేస్తున్నారు అంతాని. ఇక్కడికైతే వచ్చాము. పాస్టర్ గారు, మా పాస్టర్ గారు అక్కడ భోజనం చేస్తున్నారు. ఒకసారి వీడియో తీసుకుని వస్తాను ఆగండి.
అంకుల్ ప్రైజ్ లార్డ్ వీడియో అవుతుంది. సో ఈ అంకుల్ ఫంక్షనే రిటైర్మెంట్ ఫంక్షన్. సో అప్పుడే వచ్చేయడం భోంచేసేయడం కూడా అయిపోతుంది. సో మా పాస్టర్ గారి ఫ్యామిలీ ఇదంతా. పద దా దా ఇట్రా హ్యాపీ. సో మాకన్నా ముందు వచ్చేసారు మా బ్రోస్. తిరిగిపోకు తిరిగిపోకు, ప్రైజ్ లార్డ్ అని అటువైపు వెంటనే తిరిగిపోయాడు. సో మాకన్నా ముందు వచ్చేసారు, మేము తర్వాత వచ్చాము. నువ్వు చూపించవా మాకు, నువ్వు చూపించవా మాకు, నేను ఎలాగే పెడతాను ఇంకా. సో వెళ్ళిపోతున్నాడు మా బ్రో. Praise lord sister.
అండి.
దా హ్యాపీ.
హ్యాపీ అతని పేరు.
అయితే అయిపోయింది. ఇప్పుడు భోజనాలు అయితే చేసేస్తున్నాం మేము. ఈ వంకాయ కర్రీ కొంచెం వేసావా? సో ఇన్ని రకాలు అన్ని రకాలు చూపించారు కదా. సో ఇది వంకాయ కర్రీ. ఫైనల్లీ అంకుల్ రిటైర్మెంట్ ఫంక్షన్లో కూర్చున్నామండి. సో మేమంతా అయితే వెయిట్ చేస్తున్నాము, అంకుల్ ఇంకా రాలేదు. సో ఇప్పుడైతే స్టార్ట్ అవుతుంది. సో స్టార్ట్ అయిన తర్వాత మేము ఎలా చేస్తాం అనేది నెక్స్ట్ వీడియోలో చూడండి. Thank you. Pastor గారిని పిలుస్తున్నారండి.
నేను పాస్టర్ గారు అక్కడ దేవుడు ఆడుతున్నా, నువ్వు లోపల పెట్టేసావు.
లేరండి, లోపల లేరండి.
లేరా?
ఆహా
అట్టయితే ఇంక దండరేయాలి ఇప్పుడు.
లేరండి, అందుకే నేను మీతో వచ్చాను.
లేదు, పాస్టర్ గారు చెప్పాడే, కిరణ్ పాస్టర్ గారు వచ్చాడు కదా, ఉన్నాడా లోపల ఉందంట.
లోపల లేరండి. అదే ఆయనకి అలా కాదు కావాలని చెప్పారంటండి.
ఏమని?
అక్కడ ఉన్నాననేసి నన్ను పంపారు, అందుకే అక్కడ లేరని చెప్పమ్మా నేను ఉన్నా.
పాస్టర్ గారా? లేదా?
లేరండి ఉన్నా.
హల్లెలూయా, స్తోత్రం.
పిలుస్తున్నారు. సో ఆంటీ అంకుల్ని మేము ఇన్వైట్ చేసామన్నమాట. ఆంటీ అంకుల్ని మేము తీసుకెళ్తున్నాం ఇప్పుడు. సో రండి. శుద్ధ పరిశుద్ధ ప్రభువా నరులను రక్షింప కరుణా సముద్ర రక్షించు నరులను రక్షించు.
నరులను రక్షించు కరుణా సముద్ర జనక సముద్ర. ఫ్రెండ్స్, వాటినే హిప్పో అంటారు. హే హలో, ఒకసారి నా కోసం లేకండి, నా కోసం లేకండి, నా కోసం లేకండి, లేకండి. అదిగో హిప్పో
చెప్పమనే చెప్పదది.
చూడు, ఒకవైపే చూడుకో,
పైకి ఎక్కటి వెళ్ళా.
ఈ రెండో వైపు చూడు. అది చూడండి అంటుంది అది. సర్లే, వాళ్ళిద్దరూ కొంచెం సీరియస్ డిస్కషన్లో ఉన్నారు, ఇప్పుడు నేను డిస్టర్బ్ చేయను ఇంకా. రండి, వాళ్ళు డిస్కషన్లో ఉన్నారు ఆల్రెడీ. ఫైనల్లీ మేము అక్కడైతే భోజనం చేసేసాము. రిటైర్మెంట్ ఫంక్షన్ అయితే అయిపోయింది. ఇదేంటి?
బటర్ఫ్లైస్ అంటే రకరకాల బటర్ఫ్లైస్ ఉంటాయి.
అమ్మో, వీడియో ఒక షార్ట్ తీసుకుంటానైతే. బటర్ఫ్లై హౌస్ అట, దీంట్లో రకరకాల అన్ని రకాల బటర్ఫ్లైస్ ఉంటాయంట. సో ఫస్ట్ టైం చూస్తున్నాను, మరి లోపలికి వెళ్ళిన తర్వాత మనం కూడా చూద్దాము బటర్ఫ్లైని. ఆ ఫోటో అలా దిగుతారనుకుంటా, మనం కూడా దిగుదామా? ఓ nice nice.
వరుస ఇట్రా అమ్మా. అమ్మ అందరూ వస్తారమ్మా.
బటర్ఫ్లై వరల్డ్ అంట. సో ఇదే బటర్ఫ్లై వరల్డ్. కానీ అవో పైన ఉన్నాయి, ఏదో ఒకటి కూడా కనబడలేదు నాకు.
ఏ ఏ
ఇదిగో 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 దీని ఈ బటర్ఫ్లై ఒక్క దానికోసం ఎంత కట్టారంటే చాలా గ్రేట్ అనమాట. అసలు జూ వాళ్ళకి హ్యాట్సప్ చెప్పొచ్చు. ఉంటాయా?
మెయింటెనెన్స్ లేకపోయినాయి.
పోయినాయి.
ఓ అది సంగతి. స్ప్రే చేసి ఓహో కాదే, ఎండిపోయి మెయింటెనెన్స్ లేదు అసలు.
ఫ్రెండ్స్, ఇప్పుడు అసలైన ఘట్టంకి వచ్చాం మనం. సో ఇక్కడ కొన్ని ఆర్టిఫిషియల్ పాములు, కొన్ని రియల్ పాములు ఉన్నాయి. ఇవన్నీ పాములే. ఏ పాము ఏటో, ఒక బ్లాక్ పాము, ఒక పింక్ పాము.
వెళ్ళిపోతుందా జ్యోతి? నాగుపాము అటు వెళ్ళిపోతుంది.
ఇదిగో. సో అమ్మా, సో వెళ్తున్నాం. ఇండియన్ కోబ్రా అంట. అమ్మో నిజంగా ఉన్నాయి రోయ్. ఇదిగో
మనుషుల దగ్గరికి వస్తున్నాయి.
అదేం గోడ ఎక్కదా అది?
ఎక్కదండి, ఎక్కదు.
గోడ ఎక్కదా? ఈ గోడ ఎక్కలేని పాములు పెట్టినట్టున్నారు.
గోడ అసలు ఏ పాము ఎక్కదండి. ఒకటి ఎక్కితే ఏది దాన్ని దొరుకుంటే ఎక్కుతుంది.
ఇది ఫ్రెండ్స్, ఇది గోడ ఎక్కలేని పాము అన్నమాట. ఇది గోడ ఎక్కకుండా దాని కాళ్ళు తీసేసినట్టున్నారు. అదిగో అక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది. అదిగో చూసారా, అదిగో అది ఆ పక్కకి వెళ్తుంది. పైన పైన
రావద్దునా వేరే చేతి
అదిగో గోడ అంగ గోడ ఎక్కుతుంది, దిగుతుంది.
ఇక్కడ ఒకటి ఉందా?
పైన అటువైపు ఉన్నాయంట ఫ్రెండ్స్, పైన అటువైపు ఉన్నాయి.
అదిగో అవును, ఇట్రా.
అమ్మో ఓయమ్మో ఓయమ్మో, అదిగో అన్ని ఏవో అవి ఏంటంటే వాటి బట్టలు ఇప్పేసాయి. వాటి బట్టలు కూడా అక్కడే ఉన్నాయి. ఇగో
స్కిన్ కూడా ఊడిపోయింది.
సారీ బట్టలు కాదు, స్కిన్. అదిగో చూసారా, ఇదిగో అదిగో అదిగో అదిగో. బాబాయ్ పదండి బాబు, ఇక్కడ కూడా
చెట్లల్లో ఉంటున్నాయి.
చెట్లు కూడా ఎక్కుతాయా పాములు?
అక్కడ గూళ్ళు వేసుకుని
ఒకటేనా?
జాగ్రత్త. అదొక లేదు వచ్చిందిలే.
శ్వేత అవన్నీ పెట్టే నాకు ముక్కలు కలిపేస్తాను.
ఏ అక్క అవి వేసారు, మేత వేసారు అక్క. వస్తుంది వస్తుంది వస్తుంది. అటు పదక్క వెళ్దామా? ఫోటో దిగుదాం. అవి ఎలాగా అవి లాగేసుకుని తినేస్తున్నాయేమో.
ఆన్లైన్ ఎక్కుతుంది కదా.
వస్తున్నాడా?